హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, ఈరోజు చాలా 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 గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాం. ఎందుకంటే మిత్రులారా, ఇది ఎంతోమంది జీవితాలను ఎంతోమంది జీవితాలను మలుపు తిప్పి వారి వారి జీవితంలో ఎదగాలనే కోరిక, కసి, పట్టుదల ఉన్నవారు, అలానే స్టక్ అయిన వాళ్ళకి, ఆలోచన కలిగి ఉన్న వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఎస్, ఎందుకంటే ఈ మన సనాతన ధర్మంలో ఈ ఇరవై నాలుగు గంటలు ఈ ఇరవై నాలుగు గంటలు ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలు ఒక రెండు గంటలు అద్భుతమైన ఘడియ అని, ఆ టైం పొద్దున బ్రహ్మముహూర్తంలో ఉందని అది తెలియక అందరూ పడుకొని పడుకొని వృధా చేసేశారు. కనుక నేనేమంటున్నానంటే, మీ పనులు, మీ కార్యక్రమాలు మీరు చూసుకోండి, ప్రతిరోజు మీరు చేసే పని చేయండి. కానీ కానీ మీ జీవితం మారటానికి మేము గొప్పగా బతకాలి, ఏదైనా ఉన్నత స్థితికి ఎదగాలని అనుకున్నప్పుడు ఆ సంకల్పం, ఆ కసి, పట్టుదల మీలో ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్కసారి నమస్తే గురుగారిని ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. మీ జీవితం మీ జీవితం మిత్రులారా అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. ఛాలెంజ్ చేసి చెప్తాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఎందుకంటే ఇది నీ సబ్జెక్టో నా సబ్జెక్టో కాదు మిత్రమా, law of attraction universal subject. ఇది అమెరికా, చైనా, జపాన్ వాళ్ళందరూ దీన్ని తెలుసుకొని ఒక్కొక్క ఇంటికి ఒక సైంటిస్టుగాను, ఒక్క గొప్ప జీనియస్గాను, ఒక్క గొప్ప మేధావిగానే ఉన్నారు. మరి ఎలా సాధ్యం ఈ చైనా, జపాన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఎలా అంటే, మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఒక్కళ్ళు సంపాదిస్తే పది మంది కలిసి ఒక్కళ్ళే జాబ్ చేస్తారు, లేదా ఏదో ఒక పని. కానీ ఒక్కడి మీద వన్ ఇరవై ముప్పై మంది, పది ఇరవై మంది ఆధారపడి బతుకుతున్నాం కనుక మన జీవితం ముందుకు పోవట్లేదు. ఎందుకంటే ఒక్కడే సంపాదిస్తాడు, ఇంట్లో అందరు టీవీలు పెట్టుకొని ఇంత ఇంత మెక్కుకుంటూ, నేను అదే అలానే చెప్తాను, భగ్గను కారం వేసినట్టు మాట్లాడతాను నేను. ఒక్కడే జాబ్ చేస్తాడు, ఒక్కడే కూలి, ఏదో ఒక పని ఒక్కడే చేస్తాడు, మిగతా వాళ్ళందరూ కూర్చొని తింటున్నారు కనుక మీ ఆస్తి పెరగట్లేదు, తరిగిపోతుంది, అప్పుల పాలవుతున్నారా మిత్రులారా. ఎస్, కానీ వాళ్ళు వేరే కంట్రీ వాళ్ళు, జపాన్ కానీ చైనా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కడు పిడుగులాగా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు సైంటిస్టు లాగా పనిచేస్తాడు.
బాత్రూంలో బాత్రూంలో పోయేటప్పుడు కూడా వాళ్ళు ఎస్, ఎందుకంటే వాళ్ళు తక్కువ పడుకుంటారు, తక్కువ నిద్ర, నిద్ర అంటే తెలుసుగా, పడుకోవటం తక్కువ, నాలుగు ఐదు గంటలు పోతే ఆరు గంటలే. కానీ మనలాగా ఓ పదహారు గంటలు, ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు పడుకోరండి. ఎవడైతే ఎవడైతే నాలుగు గంటలకే లేస్తాడో అద్భుతాలు చెయ్యగలడు. ఎందుకంటే ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలు మూడు గంటలు, నేను చాలా వీడియోలు చెప్పిన, మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు అప్పుడు వరకు బ్రహ్మముహూర్తం నడుస్తుంది. యోగులు, మునులు, ఋషులు, గొప్పవాళ్ళు వాళ్ళందరూ ఆ గడియని వినియోగించుకొని ఆ గడియలో మీరు రాయటం కానీ, ఏదైనా బుక్కు చదవటం కానీ, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, ఎస్ఐ కానీ ఎస్ఐ ఏదైనా జాబ్ కోసం రాయాలి, మాకు జాబ్ రావట్లేదు రావట్లేదు అని పది పదకొండు గంటల దాకా బాగా పడుకొని పడుకొని లేచి చెప్తే రాదు. నాలుగు గంటలు లేచి రాసుకోండి, నేను ఈ జాబు సులభంగా పొందాను, ఫలానా కంపెనీలో నాకు సులభంగా జాబు లభించింది, విశ్వానికి కృతజ్ఞతలు, నేను చదువుకున్న దానికి నేను చదువుకున్న దానికి తగ్గట్టుగా నేను పిహెచ్డి చేశాను, ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్నాను, దానికి సంబంధించిన జాబు అద్భుతంగా లభిస్తుంది, కోటి మంది ఉన్న ఆ జాబు నాదే. ఎస్, ఎందుకంటే నేను పట్టు విడని విక్రమార్కుడిలాగా సాధించేస్తాను అని సంకల్పం. ఇంతమంది ఉన్నారు నాకు వస్తా అది అయిపోయా, గోడ కట్టుకున్నావు. ఓ చాలామంది వాళ్ళు తీసిన జాబు ఒక రెండు వేలు మూడు వేలు, కోట్లు మంది ఉన్నారు, నాకే ఆడొస్తుంది. ఖతం ఖతం చెప్పేశావురా, నీ నాలుకతో నోటితో చెప్పేశావు, ఇక నీకు రాదిగా. జీవితమాంత్రం జీవితం మొత్తం వెనక్కే పడిపోతావు. పొరపాట కూడా ఇలాంటి మాటలు మాట్లాడుకో బంజేయ్. నేను జాబ్ చేయను అనుకున్నావు అనుకో, బిజినెస్ మొదలుపెట్టు. నేను బిజినెస్ చేస్తాను ఎవరికైనా అడగటానికి ఎవరు వాడేమంటాడు, ముందు వాడి నోట్లో నుంచి అమృత వాక్యం వస్తుంది. ఏ మనం మన ఫ్యామిలీలో ఎవరు బిజినెస్ చేయలే, మన మన తండ్రి ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది, దాన్ని సాలు ఇరువాలు దుందాం, లేకపోతే మనకు ఏదో అది ఉంది ఇది ఉంది కూలికి పోదాం, టిఫిన్లో బాక్సులో అన్నం పెట్టుకొని ఒకళ్ళు పోయి చేద్దాం. ఇలాంటివి వద్దు, పనికి పో, కానీ నీ ఆలోచనల్ని మాత్రం గొప్పగా పెట్టుకో.
ఎవడైతే నాలుగు గంటల నాలుగు గంటల నుండి ఐదున్నర ఆరు గంటల వరకు లోపు సూర్యోదయం కంటే ముందే లేవాలి. లేచి పని మొదలు పెడతారో, చదవటం కానీ రాయటం కానీ నువ్వు ఏదైనా ప్రిపేర్ అవ్వు. కళ్ళు మూసుకొని ఇక చూడండి, చాలా వీడియోలో చెప్పి ఉన్నాను. ఇగో ఈ చేతులు ఇలా పెట్టుకొని, ఇగో ఇలా పెట్టుకొని, ఇగో ఇక్కడ పెట్టండి నాభి అంటే పొట్ట, ఇలా ఒక ఇరవై ఒక్క నిమిషాలు మనీ మెడిటేషన్ చేయండి. మనీ మెడిటేషను ధ్యానంలో చాలా రకాలు ఉంటాయి. నేను గంటలు గంటలు ఆరు గంటలు కూర్చుంటున్నావు, మరి ఆరు గంటలు ఉండి ఆరు బయటే ఉన్నావుగా, మరి ఏం సంపాదించట్లేదుగా. చాలామంది నాకు నేను పిఎంసి ఛానల్ పత్రిజీ గారు తెలుసు, నాకు ఆయన తెలుసు, నేను ఈయన క్లాస్కి వెళ్ళాను, అవన్నీ చెప్పకు, నువ్వేం సాధిస్తున్నావు అది చెప్పు, నీ గురించే చెప్పాలి, నేను వినాలి అంతే. ఫోన్ చేసి అంటున్నారు, సార్ నేను పత్రిజీ సార్కి పదిహేను సంవత్సరాల నుంచి ఆయన వెనకాల తిరుగుతున్నాను సార్, ఇక జీవితాంతం నువ్వు ఆయన వెనకే తిరిగి నీ పిల్లలు వాళ్ళు అంటే ఆయన పేరు చెప్పుకుంటూ వెనకాల తిరుగు తిరిగేస్తారు. ఇక మీకంటూ ఒక పేరు ప్రతిష్టలు వద్దా మీకు? నేను ఏమంటానంటే మీరు చెట్టు పేరు చెప్పి మా తాత ఆస్తి, మా నాన్న సంపాదించాడు, నా ఇల్లు మా నాన్న ఇచ్చాడు, ఇలాంటివి చెప్పుకోవడానికి లేదు. మనం పుట్టిందే. నువ్వే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోద్దు, అలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. ఎస్, నీకు నువ్వుగానే ఏం సంపాదించాలి, ఎలా ఎదగాలి, నేను అసలు ఈ మనిషి జన్మ ఎందుకు పొందాను, ఏం చెయ్యాలి, ఏం చెయ్యబోతున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను, who am I, అసలు నేను ఎవరును, మనిషినా ఇంకేమన్నా, మరి ఎందుకు నేను ఇలా ఎందుకు ఉండిపోతున్నాను, నా దగ్గరకు డబ్బు ఎందుకు రావట్లే, అందుకు నేను ఏం చేయాలి, నాకు జాబు రావట్లే, దానికి నేను ఏం చేస్తే నా దగ్గరికి జాబ్ వస్తుంది, ఈజీగా ఆకర్షించగలను, నేను నేను ఇంత డబ్బు ఇంత డబ్బు ఇంత డబ్బు నేను ఎప్పుడు జేబులో పెట్టుకో తిరుగుతాను, నా పర్సు నిండా లక్షల డబ్బు లక్షల డబ్బును నేను ఎలా ఆకర్షించగలను, ప్రతిరోజు నా పర్సులో కానీ నా జేబు నిండా ఒక లక్ష రూపాయలు పెట్టుకొని తిరగాలి. ఎస్, నా ఇంట్లో ఎటు చూసినా డబ్బు ఉండాలి, నేను ఉన్నతంగా ఎదగాలి అన్నప్పుడు నీలో ఉన్న కసి, ఆ ఫైరు, నీ దగ్గర ఏ డబ్బు అయినా రావచ్చు, కానీ ఇలా పట్టుకో, నేను ఈరోజు నేను ఈరోజు ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు, బా thank you thank you money అని చెప్పుకో. ఇలా ఉంగరాలు పెట్టుకో, ఎవడేమైనాడు నేను నిన్ను ఎవరేం చేయడు అనుకుంటా, హ్యా ఎవడ ఎవడేమనగా ఇంకా అనుకుంటే ఇంకా మంచిది మనకి, అదే అదృష్టకో. చైన్లు పెట్టుకో, మంచి మంచి ఒక నాలుగైదు తులాలు చైన్ పెట్టుకో, ఉంగరాలు పెట్టుకో, డబ్బులు. ఎందుకంటే మిత్రమా, మనము ఎప్పుడైతే మనం ఎప్పుడైతే పది మంది ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఎవ్వడు నిన్ను ఎవడేమనుకోడు, ఎవడేమనుకోడు, నువ్వే అనుకుంటున్నావు. నువ్వు అన్నీ నువ్వే అనుకుంటున్నావు. కనుక నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. I am genius, I am king, I am rich, I am royal person in the world అని చెప్పుకో. కనుక మీరు రిచ్గా గొప్పగా బతకాలంటే ఒక్కసారి గొప్పగా ఎదగాలన్నప్పుడు ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. నేను అద్భుతమైన law of attraction money mind power class చెప్తున్నాను. ఈ క్లాస్లో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ విశ్వమణి బాలాజీ మాస్టర్, మీ Vishwamani Balaji master. Yes, thank you.